అస్సలాము అలైకుం, నమస్తే నా అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటి అంటే అబ్రాడ్కి వెళ్ళాలంటే ఏం చేయాలి అనేది బేసిక్గా మనం తెలుసుకుందాం. అబ్రాడ్కి వెళ్ళాలి లేదు ఫర్ ఎగ్జాంపుల్ నేను కువైట్లో ఉన్నాను, నేను కువైట్కి రావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ పాస్పోర్ట్ అయితే మస్ట్ అండ్ should. Passport అయితే మనం చేసుకోవాలి. పాస్పోర్ట్ చేసుకోవాలి అంటే మన నియరెస్ట్ ఏదైనా నెట్ పాయింట్స్లో కానీ లేదా మనకి ఎవరైనా ఏజెంట్ తెలిసింటే ఏజెంట్ ద్వారా కానీ మన ఆధార్ కార్డ్, మన tenth mark list, inter mark list, degree mark list, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో అది తీసుకొని వెళ్ళి అప్లై చేసుకొని స్లాట్ అయితే బుక్ చేసుకోవాలి. మనము స్లాట్ బుక్ చేసుకునేది ఎక్కడంటే తిరుపతిలో అనేది మనం బుక్ చేసుకుంటాం. మనం అన్నమయ్య డిస్టిక్ కానీ చిత్తూరు డిస్టిక్ కానీ వీళ్ళందరూ కలిసి అక్కడికి వాళ్ళు ఒక అపాయింట్మెంట్ డేట్ అనేది మనకి చెప్తారు. ఆ డేట్ అప్పుడు మనం వెళ్ళామనుకోండి, వాళ్ళు పాస్పోర్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మనం తీసుకొని వెళ్ళాలి. ఆధార్ కార్డ్, అప్లై చేసిన ఆ అప్లికేషను, ఇవన్నీ, దాంతోపాటు మనం వచ్చేసి ఒక టూ ఫొటోస్ ఇవన్నీ అయితే మనం తీసుకొని వెళ్ళాలన్నమాట పాస్పోర్ట్ ఆఫీస్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక మనకి టోకెన్ లాగా అయితే ఇస్తారనమాట కూర్చోబెట్టి వెరిఫికేషన్ చేసుకోవడానికి. ఆ టోకెన్ నెంబర్ వచ్చినప్పుడు మన ఫోర్ ఫింగర్స్, మన టెన్ ఫింగర్స్, మళ్ళీ ఈ థమ్స్ ఇవన్నీ అయితే పెట్టించుకుంటారనమాట. పెట్టించుకొని వాళ్ళు దేని పర్పస్ మీద నువ్వు వీసా చేసుకోవాలనుకుంటున్నావు, స్టూడెంట్ వీసానా, వర్కింగ్ వీసానా, ఏది అనేది వాళ్ళు అడుగుతారనమాట. మనము అప్పుడే మనం చెప్పేయాలి వాళ్ళకి. సో ఇప్పుడు చేసుకున్న తర్వాత అంత వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చేసి మనకి నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉంటారో దానికి సంబంధించిన ఏఎస్ఐ అనేసి ఉంటారు. వాళ్ళు ఎందుకు వెరిఫికేషన్ అనేది పంపిస్తారనమాట వాళ్ళ లాగిన్కి. మన మీద ఏమన్నా కేసెస్ ఉన్నాయా, మనం ఏమన్నా దొంగతనాలు చేసామా, ఏమన్నా మర్డర్లు చేసామా, ఇవి వీటి అన్నిటి మీద వాళ్ళు వచ్చేసి వెరిఫికేషన్ చేస్తారనమాట. ఆ వెరిఫికేషన్ చేయడానికి వాళ్ళ దగ్గరికి ఏమేమి తీసుకొని వెళ్ళాలంటే మన టెన్త్ మార్క్ లిస్ట్ కానీ, మన Aadhaar card, passport size photos ఒక నాలుగు, దాంతోపాటు మనము మనకి లైసెన్స్ కానీ, ఏదైనా మనకి ఓటర్ ఐడి కానీ, ఇట్లా ఏదైనా మనకి అడిషనల్ ప్రూఫ్స్ అయితే వాళ్ళు అడుగుతారనమాట. అవి ఒక రెండు రెండు సెట్లు జిరాక్స్లు అయితే తీసుకొని వెళ్ళాలన్నమాట. అది జిరాక్స్లన్నీ తీసుకొని వెళ్ళిన తర్వాత మనకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల మన పాస్పోర్ట్ అయితే మన చేయి మన చేతికి అయితే వచ్చేస్తుందండి. ఇది part one విడియో. మీకు పార్ట్ టూ వీడియోలో నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమైనా అర్థం అవ్వకపోతే కామెంట్ అనేది చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్. బాయ్.